Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. గత కొన్ని గత కొన్ని ఏంటి కొన్ని సంవత్సరాలుగా తల్లా పెళ్ళామా అనే సిచ్యువేషన్ ప్రతి ఇంట్లో చూసే ఉంటారు. ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు తల్లి వైపు నిలబడాలా, పెళ్ళాం వైపు నిలబడాలా? అటేమో కన్న తల్లి, ఇటేమో అన్నీ వదిలేసుకొచ్చిన భార్య. ఎవరి దగ్గర నిలబడాలి? ఎవరి సైడ్ తీసుకుంటే ఎవరు ఒప్పుకుంటారు? ఈ ఈ కాన్ఫ్లిక్ట్ అందరి ఇళ్లలో నడుస్తూనే ఉంటుంది కదా. దీనికి ఇంట్రెస్టింగ్గా నాకు ఆన్సర్ ఇవ్వడానికి అందరికంటే పర్ఫెక్ట్ అనిపించిన ఏకైక వ్యక్తి సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
సో తల్లా పెళ్ళామా, ఏదైనా ఒక విషయం, ఏదైనా ఒక సంఘటన ఇద్దరి మధ్యలో వచ్చినప్పుడు భర్త అటు నిలబడలేడు, ఇటు నిలబడలేడు. ఎవరి సైడ్ స్టాండ్ తీసుకున్నా ఇంకొకరు గొడవ వేసేసుకుంటారు. మా అమ్మ చెప్పినట్టే వినాలి అంటే భార్య ఒప్పుకోదు, నా పెళ్ళాం చెప్పినట్టే వింటానంటే మందు పెట్టేసింది నీ భార్య అని తల్లనేస్తుంది. ఎవరి సైడ్ నిలబడాలి? ఎవరి సైడ్ నిలబడితే ఎవరు ఒప్పుకుంటారు?
అసలు తను ఎవరి సైడు నిలబడక్కర్లా. ఎందుకంటే ఆమెకి ఆమె సమస్యలు పరిష్కారం చేసుకోగలిగిన సత్తా ఆ తల్లికి ఉండాలి, ఇటు ఈ భార్యకి ఉండాలి.
ఓకే.
ఇళ్లలో జనాలుగా ఏ మామూలుగా ఏం ఆలోచిస్తుంటారంటే, ఏదైనా తండ్రో లేదంటే మామగారో లేదంటే తాతగారో లేదంటే భర్తో లేదంటే కొడుకో వీళ్ళు మాత్రమే సమస్యలు పరిష్కారం చేస్తారు, వీళ్ళ చేతిలోనే వ్యవహారాలన్నీ ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో కుటుంబ వ్యవస్థ అలా డిజైన్ చేయబడింది.
అవును.
ఇదే మనం పురుషాధిక్య సమాజం అంటాము. అయితే ఈ ఈ దీంట్లో తెలియకుండా తెలియకుండా మనుషులు డిజైన్ చేయబడతారు.
ఓకే.
ఏంటి అంటే, ఒక స్త్రీ ఖచ్చితంగా నేను నా తండ్రికి, నా అన్నకి, లేదంటే తమ్ముడికి, చిన్నోడైనా తమ్ముడికి, తరువాత భర్తకి, ఆ తర్వాత పెళ్ళైపోయిన తర్వాత మామగారు, లేదంటే మరుదులు, లేదంటే బావగారులు, ఆ తర్వాత కొడుకులు, వీళ్ళందరూ నా జీవితంలో నిర్ణయాలు తీసుకుంటారు, వీళ్ళందరిపైన నేను ఆధారపడతాను, వాళ్ళందరూ నన్ను చూసుకుంటారు అనే ఒక భావనలో ఒక స్త్రీ ఉంది అనుకోండి, అప్పుడు వీళ్ళందరూ ఈమె మీద పెత్తనం చేస్తారు.
ఓకే. అదే కదా జరుగుతుంది.
అదే నేను అంటున్నా, దీన్ని బద్దలు కొట్టాలి, అప్పుడే దీని ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓకే.
అసలు ఆయన ఎవరు తల్లి పక్కన ఉండాలా కొడుకు పక్కన ఉండాలా అని డిసైడ్ చేసుకుంటానికి, అసలు మాకు సపోర్ట్గా ఒక మనిషి కావాలి అని వీళ్ళు అనుకోని రోజు వచ్చిన రోజునే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓ, ఇది నెవర్ ఎక్స్పెక్టెడ్ ఆన్సర్. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో మ్యాండేటరీ ఉంటారు కుటుంబ వ్యవస్థ అన్నప్పుడు.
కాదమ్మా, నేను నేను అదే అంటున్నా. ఇప్పుడు ఆమెకి ఆమె జీవితంలో ఏం కావాలో ఆ తల్లికి ఆమె ఆమెకి ఆమె చేసుకోగలిగి ఆమె భర్త ద్వారా వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా బాగున్నారనుకోండి. ఇప్పుడు ఒక కొడుకు కోడలు బాగున్నారు, నాకంటే వాళ్ళు సంతోషంగా ఉన్నారనే ఫీలింగ్ ఆ తల్లికి రాలేదు అనుకోండి, అసలు ఇలాంటి సందర్భాలే రావు.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ భార్య కూడా తన జీవితంలో ఏం జరిగినా సరే నా భర్తకి మా అత్తగారు ఏదో చెప్తుంది, మా అత్తగారి వల్లే నా జీవితం ఇలా అయ్యింది అని ఈవిడ అనుకుంటుంది అనుకోండి, ఇంకా పరిష్కారం ఎట్లా దొరుకుతుంది?
ఓకే.
అంటే మనము ఒక రిలేషన్షిప్స్ని, మన చుట్టూ ఉన్న మానవ సంబంధాల్ని కొంచెం సెన్సిటివ్గా, కొంచెం లాజికల్గా, కొంచెం మానవీయంగా, కొంచెం ఒక సిస్టర్హుడ్లో ఆడవాళ్ళందరూ ఉన్నారనుకోండి, వీళ్ళ మధ్యలో వచ్చి ఒక మగవాడు వచ్చి పెత్తనం చేయడానికి ఉండదు.
మెచ్యూర్డ్గా.
అసలు ఇప్పుడు మా ఈయన కాళ్ళు ఎగరేస్తూ ఉంటాడు, మా అమ్మ నన్నే కావాలంటుంది, మా ఆవిడ నన్నే కావాలంటుంది, అసలు అబ్బా నా అంత పోటుగాడు లేడు అన్నట్లు మగవాళ్ళు ఫీల్ అవుతారు. అసలు నేనంట అసలు వాళ్ళిద్దరికి ఏం కావాలో నువ్వెవడివి చూడటానికి?
అలా ఒప్పుకోరు కదా. అంటే మా ఆవిడ జాబ్ చేయాలనుకుంటుంది, నేను చేయమని చెప్పా. మా ఆవిడ ఇది కావాలనుకుంటుంది, నేను తీసుకోమని చెప్పా.
ఇదే తప్పు. అదే మ మగవాళ్ళు ఈ ఈ ఈ స్టేట్ ఆఫ్ మైండ్ నుంచి బయటపడాలి.
ధోరణి.
వాళ్ళు వాళ్ళు బయటపడితే వాళ్ళ చుట్టూ వాళ్ళు బయటపడతారు. లేదు అనుకుంటే అతను బయటపడట్లేదు అంటే వాళ్ళ భార్య ఆ స్టెప్ తీసుకోగలగాలి
ఎస్, మీరెవరు ఆవిడ జాబ్ చేయాలనుకుంటే చెయ్యమని చెప్పడానికి?
చెప్పటానికి.
ఎగ్జాక్ట్లీ.
కొంతమంది చెప్తుంటారు బయట, అసలు నాకు ఇష్టం లేని కూర మా ఆవిడ వండదు తెలుసా అంటే, ఇప్పుడు నీకు ఇష్టమైన కూరలన్నీ ఆవిడ తినాలా, లేదంటే ఆవిడకి ఇష్టమైనయే నువ్వు తినాలా?
అదే కదా.
ప్రేమ ఉంటే షేర్ చేసుకుంటారు, అది వేరే విషయం.
అవును,
అంటే కొంతమంది మేము మా ఇంట్లో ఎంత పెత్తనం చేస్తున్నామో తెలుసా అని మగవాళ్ళు కొంచెం చెప్పుకుంటారు, సొసైటీలో చెప్పుకుని కాళ్ళు ఎగరేస్తూ ఉంటారనమాట.
ప్రూవ్ చేసుకోవడానికి. ఎస్.
అసలు పూర్తి విరుద్ధంగా ఉంటుంది ఇంట్లో, అది వేరే విషయం. అయితే ఈ ఈ ఈ గప్పాలు కొట్టడము, ఈ ఈ గొప్పలు చెప్పుకోవటం మానేయాలి. ప్లస్ ఈ ఈ ఇక్కడ ఇద్దరు ఆడవాళ్ళని మీరు చెప్పారు, ఈ ఈ తల్లి కానీ ఈ పెళ్ళాం కానీ వీళ్ళిద్దరూ కూడా అసలు వీళ్ళిద్దరూ సఖ్యంగా ఉన్నారనుకోండి, ఈ గోలే రాదు కదా.
తల్లా పెళ్ళామా, వాళ్ళిద్దరు సఖ్యంగా ఉండడం అనేది తరతరాలుగా ఎప్పుడు జరగలేదు కదా.
ఏ అదే మా దాన్నే బ్రేక్ చేయాలి, దాన్నే బ్రేక్ చేయాలి.
ఓకే.
ఒకరోజు ఫ్యామిలీ కౌన్సిలింగ్లో మనము ఓన్లీ భార్యాభర్తలనే కాదు, అటువైపు పెద్దవాళ్ళని ఇటువైపు పెద్దవాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటాం అనమాట. అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ అబ్బాయి తల్లి ఏమన్నదంటే, ఆవిడని ఏంటండి నన్ను కూడా తిడతాడు మా అబ్బాయి అన్నది. అంటే మరి ఇకనేమమ్మా, అసలు మీ ఇద్దరు అత్తాకోడళ్ళు ఇద్దరు స్నేహంగా ఉన్నారనుకో, మీ మీ అబ్బాయినే మీరు ఇది కాదు ఇది మేము ఒప్పుకోము ఇలా మాట్లాడితే మీ ఇద్దరు ఒకటయ్యారనుకో, ఆ అబ్బాయి ఖచ్చితంగా మారతాడు కదా. ఇప్పుడు ఆమె బాధపడుతుంది, నువ్వు బాధపడుతున్నావు, మీ ఇద్దరు బాధపడేవాళ్ళు బాధపడేవాళ్ళు ఏకమయ్యారనుకో మీకు బలం పెరుగుతుంది కదా, మీ బాధ ఏంటో మీరు చెప్పుకోగలుగుతారు కదా, ఇద్దరు కలిసి చెప్పుకోగలుగుతారు కదా, అసలు ఇది కదా కావాల్సింది, అసలు మీ ఇద్దరు ఒకటి ఎందుకు అవ్వకూడదు అని చెప్పాను. ఎంతైనా కొడుకు కొడుకే కదండి, మరి అలాంటప్పుడు కం కంప్లైంట్లు చెప్పకండి కొడుకు గురించి.
చెప్పకండి.
అంటే ఈ దీన్ని సిస్టర్హుడ్ అంటారు.
హ్మ్.
ఇద్దరు ఆడవాళ్ళ మధ్య ఉండే ఒక బంధాన్ని సిస్టర్హుడ్ అంటారు.
యాహ్! సిస్టర్‌హుడ్ అంటారు. హ్మ్.
ఇది గనక ఈ పెంచుకోగలిగితే వీళ్ళు, ఆ అమ్మాయి కూడా నాలానే ఆడదు కదా.
ఇంప్లిమెంట్ అయితే హ్మ్.
ఇప్పుడు నా నేను నా భర్తతో ఏ విధంగా అయితే ఎంతో కొంత ఇబ్బంది పడ్డానో, నా కోడలు కూడా తన భర్త వల్ల, అంటే నా కొడుకు వల్ల ఇబ్బంది పడుతుంది.
హ్మ్. అదే.
ఇది నాతో ఆగిపోవాలి,
అదే ప్రతి కోడలు ఒకరోజు అత్తే అవుతుంది గదా!
ఇది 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 బ్రేక్ పడాలి అని అని అనుకుంటే గనక ఈ ఈ కనీసం ఈ కోడల దగ్గర నుంచి అయినా ఈ కష్టాలు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
పైగా ఈ అత్తలు ఎప్పుడు ఏం ఎదురు చూస్తూ ఉంటారు అంటే, ఇప్పుడు వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ అత్తగారు వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టారో గుర్తు చేసుకుంటూ ఉంటారు ప్రతి క్షణం.
అవును.
గుర్తు చేసుకుని రేపు నా కోడలు రాకపోద్దా, నా కోడల మీద నేను ఈ జులుం చెయ్యకపోతానా, మా అత్త నాకు ఏ ట్రీట్మెంట్ ఇచ్చిందో నేను అదే ట్రీట్మెంట్ ఇస్తాను, అప్పుడు కానీ లెక్కలు సరిపోవు అనే ఉద్దేశంలో అత్తలు ఉంటారు.
హ్మ్. హ్మ్. అత్తలుంటారు. అవును.
ఈ ఇది చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అనమాట.
సిట్యుయేషన్. హ్మ్.
దీనివల్లనే ఇది ఒక పరంపరగా కొనసాగుతూ ఉంటుంది.
హ్మ్.
అబ్బో మా అత్త పెట్టిన కష్టాలు నేను అసలు నిన్ను పెట్టట్లేదు చూడు అంటది.
హ్మ్.
అంటే కొన్ని పెడుతున్నానని ఒప్పుకున్నట్లే కదా.
<chuckles> ఒప్పుకున్నట్టేగా.
అందుకని వీళ్ళు ఎదురు చూడడం మానేయాలి.
హ్మ్.
మా అత్త అవును, మా అత్త వల్ల నేను ఇంత ఇబ్బంది పడ్డాను, నేను అలా అలాంటి ట్రీట్మెంట్ నా కోడలికి ఇవ్వకుండా ఉండొచ్చు కదా, ఆగిపోతుంది కదా అనే ఆలోచన ఈ అత్తకి రావాలి.
హ్మ్. ఇది ఇక్కడితో ఆగిపోతుంది గదా! రావాలి.
కానీ పైగా ఇది అత్తకి అత్త ఖచ్చితంగా కోడలతో డిస్కస్ చేసుకోవాలి.
హ్మ్.
కానీ నేనైతే అలా చేయదలుచుకోలేదు. మన ఇద్దరం చాలా స్నేహంగా ఉందాం, చాలా సఖ్యంగా ఉన్నాం. మా అమ్మాయితో నేను ఎలా అయితే నా మనసులో మాట చెప్పుకుంటానో, నా బాధలు చెప్పుకుంటానో, అలాగే నువ్వు కూడా నా కూతురు లాంటి దానివి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను నీ నీ నీకంటే నేను పెద్దదాన్ని కాబట్టి నీకోసం నేను ఆలోచిస్తాను, నాకు అవసరమైనప్పుడు నా కోసం నువ్వు ఆలోచించు అనే ఒక ధోరణి కనుక వీళ్ళిద్దరి మధ్య ఉందనుకోండి, అప్పుడు ఈ పెద్ద మనిషి వచ్చేసేసి మీసాలు మెలేసేసి చొక్కా కాళ్ళలు ఎగలేసి ఎగరేసేసి మీ ఇద్దరి మధ్యలో నేనున్నాను చూడండి అసలు, పైగా వీళ్ళిద్దరి మీద పెత్తనం చేస్తూ వీళ్ళిద్దరి వల్ల నేను ఇబ్బంది పడుతున్నానని పోజు కొడతాడు.
హ్మ్. హ్మ్. యెస్.
అది ఇది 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 పోవాలి అంటే ఈ ఆడవాళ్ళిద్దరు ఐక్యం కావాల్సిన అవసరం ఉంది.
వాని కానీ నిజంగానే ఆ అబ్బాయి మంచోడయ్యుంటే వాళ్ళిద్దరి మధ్యలో ఆ పోరు భరించలేక ఇతను మంచోడయ్యి ఇద్దరిని
మీ ఇద్దరే కొట్టుకోండి, నాకు సంబంధం లేదని చెప్పేయాలి.
అలా ఒప్పుకోరు కదా మ్యామ్. <chuckles>
చెయ్యాలి, మరి చెయ్యాలి.
హ్మ్. అత్తమ్మని ఆహ్
మీరు చెప్పిన ఏంట, మీరు చెప్పిన ఏంట, కానీ న్యాయం చెప్పమని మటుకు నాకు చెప్పకండి, మీరే చూసుకోండి, ఎవరి ఎవరి ఫైట్ వాళ్ళది, మీరు చూసుకోండి, నాకు సంబంధం లేదు దీంతో అని పక్కకు వచ్చేయాలి
హ్మ్. హ్మ్. అప్పుడైతేనే సెటిల్ అవుతుంది.
అంతే.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర ఈ ఎంబీఏలో కూడా కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, ఫ్లైట్ ఆర్ ఫైట్ అని.
హ్మ్. ఆ!
నువ్వు నువ్వు ఫైట్ చేస్తావా, ఫ్లై అవుతావా, సందర్భాన్ని బట్టి
యాహ్! ఫ్లైట్ చేయాలి. ఫ్లై చేయాలి.
ఫ్లై అవుతావో ఫైట్ చేయాలో చూసుకోవాలి.
హ్మ్.
అంతేగాని నేను ఎప్పుడు పారిపోతాను, నేను ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో రెఫరీలాగా ఉంటాను అనేది వద్దు.
గొడవ పెడతా. హ్మ్.
నువ్వు సందర్భాన్ని బట్టి నువ్వు నీ అభిప్రాయం చెప్పగలిగింది ఏదో చెప్పి మీరే నిర్ణయించుకోండి అని చెప్పగలగాలి.
హ్మ్.
అప్పుడు ఈ సమస్యకి పరిష్కారం అవుతుంది.
అంతే తప్ప లేకపోతే ఈ సమస్య <chuckles> సందర్భాలు, సంవత్సరాలు జా ఇలా పోతూనే ఉన్నాయి కానీ అవి మాత్రం తగ్గట్లేదు.
ఇలా ఇలాగే ఉంటాయి, తగ్గవు.
తగ్గవు కూడా. Okay ma'am. మామూలుగా ఎక్కడ దొరికితే అక్కడ అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ట్రైన్‌లో, అది కూడా కదులుతున్న ట్రైన్‌లో అంతమంది జనం ఉండంగా కత్తి పట్టుకొని బెదిరించి ఆమెను రేప్ చేసి ఆమె హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు ఆయన. ఎలా చూడాలి అసలు మ్యామ్ ఈ సిచ్యువేషన్ని? రైల్వే సిబ్బంది ఏం చేస్తున్నట్టు, జనాలు ఏం చేస్తున్నారు?
అంటే ఎప్పుడన్నా ఒకసారి ట్రైన్లలో తక్కువ మంది ఉన్నప్పుడు ఇలాంటి పనులు జరుగుతాయి.
హ్మ్.
అంటే జరగమని కాదు నా ఉద్దేశం, ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ప పది మంది ఉన్నారనుకోండి, ఒకళ్ళకైతే ఒకళ్ళైనా అభ్యంతరం చెప్తారు, అడ్డుకుంటారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వీక్ డేస్ కాకుండా మధ్యలో రోజుల్లో ఎప్పుడన్నా జనసమ్మర్దం బాగా తక్కువ ఉన్నప్పుడు దీన్ని అవకాశంగా తీసుకొని ఇలా ప్రవర్తిస్తారు కొంతమంది.
హ్మ్. అవును.
అయితే రైల్వే సిబ్బంది ఎప్పుడన్నా ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటారు తప్పితే రెగ్యులర్గా రారు.
హ్మ్.
కానీ ఇది జరిగిన తరువాత వాడు ఈమె బ్యాగ్ కూడా తీసుకొని వెళ్ళిపోతే ఆమె అప్పుడు
హ్మ్. కంప్లైంట్ ఇచ్చింది దిగిన తర్వాత.
స్టేషన్లో దిగిన తర్వాత రైల్వే పోలీసులకి ఆమె కంప్లైంట్ చేసింది.
అవును.
అయితే ఇలాంటివి ప్రతిరోజు మనం పేపర్ తీస్తే చాలు కనిపిస్తూనే ఉన్నాయి.
హ్మ్.
ఇంకొక హృదయ విదారకమైన ఘటన ఒకటి జరిగింది.
హ్మ్.
అంటే ఒక నేరస్తుడికి భయం లేకపోవటం, చట్టాల పట్ల భయము భక్తి రెండూ లేవు అతనికి.
హ్మ్. హ్మ్.
మెదక్ జిల్లాలో ఒక అతను, అతని పైన పది కేసులు ఉన్నాయి.
ఓకే.
అయితే ఒక అత్యాచారం కేసు కూడా ఉంది. అయితే ఇది ఇంకొక నాలుగైదు రోజుల్లో ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తా ఇస్తారు అనేది ముందే చెప్తారు, ఫైనల్ జడ్జిమెంట్ అని.
హ్మ్. హ్మ్.
ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తారని చెప్పి అతనికి తెలుస్తుంది.
అవును.
అయితే ఎలాగో నాకు శిక్ష పడుతుంది కదా, ఈలోపు ఒక అమ్మాయిని ఇంకొకసారి అత్యాచారం చేస్తే ఎలా అయినా శిక్షే కదా అనుకున్నాడో ఏమో, మొత్తానికి అలానే అనుకున్నాళ్లే.
హ్మ్.
అనుకుని ఒక అమ్మాయిని పని పని ఉంది అని అడ్డా కూలీలు పని ఉందని బండెక్కించుకుని వెళ్తారు.
అవును. హ్మ్.
అలా బండెక్కించుకొని వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళి అడవిలోకి దగ్గర కాస్త దట్టంగా చెట్లు ఉన్న చోట తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని బెదిరించి, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే అమ్మాయిని బెదిరించి చెట్టు కట్టేసి కొట్టి ఆమె అత్యాచారం చేసి తనేం చేశాడు, కర్ర పెట్టి రాయి పెట్టి అమ్మాయిని కొట్టాడు. ఆ అమ్మాయి ఏంటంటే సొమ్మసిల్లి పడిపోతే చనిపోయింది అనుకున్నాడు.
హ్మ్.
అనుకుని కొంచెం దూరం వెళ్ళి తను మళ్ళీ తను తన బట్టలు తీసేసి బట్టలు మార్చుకొని మామూలుగా యథావిధిగా అయితే అదే ఏరియాలో ఏదో పుల్లల కోసమో ఏదో వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళిన వాళ్ళకి ఆ అమ్మాయి కనిపించింది.
ఓకే. ఓకే.
కనిపిస్తే ఆ అమ్మాయికి సపర్యలు చేసి హాస్పిటల్లో జాయిన్ చేస్తే చికిత్స పొందుతూ చనిపోయింది ఆ అమ్మాయి. ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేశారు. అంటే ఇతను ఎవరు ఈ ఈ అమ్మాయిని ఎవరు ఎక్కించుకొని వెళ్ళుంటారు, ఎవరు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఉంటారు ఏంటి అనేది చూస్తే సీసీ కెమెరాల్లో చూస్తే ఇతను బండి మీద ఎక్కించుకుని రావటం కనిపించింది. కనిపిస్తే ఇతని కోసం అని వెతికితే ఇతను దొరికాడు. దొరికితే పట్టుకుని పోలీస్ కస్టడీలో విచారిస్తే అతను చెప్పిన కారణం ఇది, నాకు రేపో మాపో ఎలాగో శిక్ష పడబోతుంది, అందుకని శిక్ష పడేలోపు ఇంకోసారి చేద్దామనిపించింది. అసలు పది కేసులు ఉన్న వ్యక్తి, అత్యాచారం కేసులో ఉన్న వ్యక్తిని ఈ విధంగా అసలు ఏ విధమైన సంస్కారము చేయకోకుండా, సంస్కరించకుండా అతన్ని సభ్య సమాజంలో వదిలేయడం ఎంత అంటే మన సమాజం ఏ పరిస్థితిలో ఉందో ఆలోచించండి.
అంటే ఒక విధంగా చట్టం కూడా హెల్ప్ చేస్తున్నట్టుగా వీళ్ళందరికీ.
హెడ్ హెల్ప్ చేసినట్టే అయింది. ఇప్పుడు అందుకే నిన్న మొన్న మన సైదాబాద్లో జువైనల్ హోమ్లో ఒక అతను, రెహమాన్ అనే అతను జువైనల్ హోమ్లో ఉన్న పిల్లలపైన అత్యాచారం చేశాడు, అబ్బాయిల పైన. ఒక ఒకళ్ళది కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇంకొక ఐదుగురు కంప్లైంట్ ఇచ్చారు, మొత్తం ఆరుగురు మీద చేశారు. నేను అదే చెప్తున్నా, ఇతనిని ఎలాగో పోక్సో యాక్ట్ కింద అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపిస్తారు. ముప్పై రోజులకో అరవై రోజులకో తొంభై రోజులకో అతనికి శిక్ష పడదు, బెయిల్ వస్తుంది బెయిల్ వస్తుంది బెయిల్ వచ్చిన తర్వాత అతను మళ్ళీ సభ్య సమాజంలోకి వస్తాడు.
శిక్ష పడింది. అయ్యా అవును.
ఈ బెయిల్ ఇచ్చే లోపు అతనికి ఏమైనా ఒక
మార్ మార్పు చెందేది.
మానసికంగా మార్పు చెందేలాగా ఏమైనా చేస్తున్నారా జైలు సిబ్బంది? చెయ్యకోకుండా వాళ్ళని సభ్య సమాజంలోకి వదిలేది లేదు, వదలకూడదు అనేది పెట్టు.
ఎలా వదిలేస్తారు?
అసలు ఇప్పుడు ఒక ఒక ఖైదీ, ఒక నేరస్తుడు తయారయ్యాడు అంటే ఈ నేరస్తుడు తయారవటానికి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, మానసిక కారణాలు, కుటుంబ కారణాలు, ఆర్థిక కారణాలు చాలా ఉంటాయి.
అవును.
అది ఏంటో కనిపెట్టి దానికి సంబంధించి వాళ్ళని, అంటే వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి ఇంత సత్కారాలు చేయమని కాదు నా ఉద్దేశం, అంటే ఇంత మర్యాదగా అతనితో ప్రవర్తించాలని కాదు, కానీ ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ సమాజంలోకి వచ్చి మళ్ళీ వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద వేరే వాళ్ళు బలైపోయేలాగా చేయడం ఎంతవరకు కరెక్టు?
అదే సేమ్ తప్పులు మళ్ళీ రిపీట్ చేస్తున్నారు కదా, భయం లేదు అసలు.
మళ్ళీ రిపీట్ చేస్తున్నారు,
ఏమైనా చేస్తారు పోలీసులు చంపేస్తారనే ఇది లేదు.
చంపేస్తారనే భయం లేదు. ఇట్లా మనం మాట్లాడుకుంటూ వెళ్తే మనకు సమయమే సరిపోదు. ఎన్నో కేసులు నిన్న పేపర్లో అయితే ఒకే రోజు వరుసగా ఇక ఒక పేజీ నిండా ఇవే వార్తల్లో, బాలుర పైన అత్యాచారం చేశారా, బాలికల పైన అత్యాచారాలు చేశారా, ఈ ఖమ్మంలో ఒక సోషల్ వెల్ఫేర్ హాస్ప హాస్టల్లో వార్డెను ఒక బాబు మీద అత్యాచారం చేసింది జాలకోకుండా ఏంటిది అని అడిగారని చెప్పి పురుగు మందు దాగి చచ్చిపోయింది.
బా
ఎలాగో నిరూపణ అవుతుందని అర్థమైపోయింది. ఇలా ఉంది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఈ ట్రైన్లో జరిగిన దానికి వీటికి నాకేమి పెద్ద డిఫరెన్స్, స్థలాలు పేర్లు మారుతున్నాయి తప్పితే జరిగేదని ఇలా ఇలాంటివే జరుగుతున్నాయి.
మ్యామ్ ట్రైన్లో పక్కన ఎవరు చూడలేదంటారా మ్యామ్?
అంటే చూస్తే ఎవ్వరు ఊరుకోరమ్మా, వాళ్ళకు కూడా భయం ఉంటుంది, ఎవరన్నా చైన్ లాగుతారో ఏం జరుగుతుందో ఏంటో అని. ఒక్కొక్కసారి బోగీలు ఖాళీ ఉంటాయి, ఆ ఖాళీ ఉన్న బోగీలో వాడు చేసి ఉండొచ్చు.
కానీ అతను మెంటల్ స్టేట్ ఎలా ఉంది అసలు? కత్తి పట్టుకొని బెదిరించి అత్యాచారం చేసే అంత అవసరం ఏమొచ్చింది
అంటే ఇప్పుడు అవును, వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేస్తాడు మరి?
అంటే వాడిని
కత్తితో బెదిరి, ఇప్పుడు అతను అత్యాచారం చేయడానికి సిద్ధపడ్డాడు అంటే అన్నిటికీ సిద్ధపడితేనే. ఇప్పుడు కత్తి పట్టుకుని బెదిరించాడా, మాటలతో బెదిరించాడా, కర్ర పెట్టి కొట్టాడా, రాయి పెట్టి కొట్టాడా, ఏ అది వేరే విషయం. అతని మోటో ఏంటి? అత్యాచారం చేయటం. అది నేరమా కాదా?
నేరమే.
నేరం. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఇలా ఎలా చేశాడు అలా ఎలా చేశాడు అనే కన్నా ఈ చేసిన దానికి రేపు ఇంకొకళ్ళ మీద చేయకుండా ఉండటానికి ఇప్పుడు అసలు అతను దొరుకుతాడా, దొరికాడా, దొరకలేదా, దొరికితే అతను మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటి దానికి పాల్పడకుండా ఏమి చర్యలు తీసుకుంటారు అనేది ఇక్కడ మనకి కావాల్సిన విషయం.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు అసలు? రైల్వేలో ఇప్పటికీ ఇట్లాంటివి చాలానే జరుగుంటాయి. ఇప్పుడు అదే కొంచెం హిజ్రా వాళ్ళు వచ్చేసి ఇబ్బంది పెట్టడము, వాళ్ళే కొట్టేసి ఇది చేయడము చాలానే జరుగుతుంటాయి. ఇప్పటి వరకు అలాంటి వాటి మీద ఏ రైల్వే సిబ్బంది
లేదు లేదు, రైల్వే పోలీసులు వాళ్ళు తీసుకునే చర్యలు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ కొంచెం రైల్వే పోలీసులు కఠినంగానే ఉంటారు, దాని గురించి కాదు. అసలు మామూలుగా సమాజంలోనే అసలు ఈ సమాజానికి ఏమైంది అనిపించాలనిపిస్తుంది అనిపిస్తుంది
సమాజానికి చీడ పురుగు పుట్టేసింది లేండి అది.
<laughs> అది.
అసలు దరిద్రమైన సమాజంలో మనం ఆల్రెడీ బ్రతుకుతూనే ఉన్నాం. ఇన్ని ఇన్ని సిచ్యువేషన్స్ జరుగుతూనే ఉన్నాయి. చట్టానికి భయం ఎవరూ లేదు, ఎవరికి అంత భయమే లేదు,
అవును, లేదు, అవగాహన లేదు, అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక నిందితుడు పోలీసుల చేతికి, చట్టం చేతికి చిక్కాడు అంటే మనకి అతన్ని బాగు చేయాలి అనేది లేదు. ఏదో ఒక ముక్కు మొక్కుబడిగా ఏదో ఒక కేసు పెట్టేయడము, రిమాండ్కి పంపించడము, రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత చాలా సింపుల్గా అతను అప్పుడప్పుడు కోర్టుకి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఈ లోపు అతనికి పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, ఈ సా ఈ లోపు సాక్షులు ఉండరు.
జరిగిపోతూనే ఉంటుంది,
ఆ విక్టిమ్ అమ్మాయి కూడా కోర్టుకి వచ్చి వచ్చి ఇసుకుపోయి రావడం మానేస్తుంది. ఇంక వీళ్ళు అంటే ఇప్పుడు ఇతను మాము ఇతనికి ఏమన్నా గిల్ట్ ఉండి ఇతను ఏమన్నా మారతాడేమో కానీ ఏం జీవితం, అతని జీవితంలో ఏం మార్పు వచ్చింది, మనం చేసినా ఇంతే అనే ఒక చులకన భావన వచ్చేసేసింది.
మామూలు అయిపోతుంది ధోరణిలో.
చాలా ఆషామాషి అయిపోయింది. అందువల్ల కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఇది ఇది కూడా నిజంగా ఒక రకంగా అసలు వీళ్ళందరూ ఎందుకు ఇలా ప్రవర్తిస్తారు, వీళ్ళకి ఏం చేయాలి ఏంటి అనే దాని మీద ఆలోచించాల్సిన అవసరం.
Okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.